మూడు ఎంటకాయలు
మూడు అంటకాయ. ఇవన్నీ అయితే మూడు అంటకాయ ఫ్రెండ్స్. ఇవన్నీ ఇకైతే ఇవి ఇవైతే చిన్నగా అయితే చిన్నగా కరసవు చూడండి, గట్టిగా వస్తుంది.
దబర దబర కొట్టుకునేట్టు
వా కొండి కరుస్తా కరుస్తా అంటుంది.
ఎలాగైనా చాలా కష్టపడినారండి వీళ్ళైతే. ఇంకా నైట్ అంతా పోయి బాగా వేట అయితే బాగా చేసినారనమాట.
ఇదే చూసారా యుద్ధం అంటే ఎలా చేస్తుందో దిమ్మడుకో.
దాన్ని పట్టుకోవాలా, నాకు భయం వేస్తుంది.
అమ్మా
దాన్ని పట్టుకున్నాను పట్టుకున్నానుకో ఇంకంతే, రప్ప రప్ప చేస్తుంది. అయ్యే
ఎట్లా రప్ప రప్ప రప్ప
అబ్బా, నాకైతే కరిచేసిందండి.
చూడండి ఫ్రెండ్స్, చేతకైతే పట్టుకుందనమాట.
ఎంత
అక్కడైతే వేసేసి ఇస్త్రేసి ఇక్కడైతే చూడండి,
నేను అందుకే పట్టుకోలే నన్ను.
అక్కడ చూడండి యుద్ధం ఎట్లా చేస్తుందో, బాహుబలి యుద్ధం చేస్తుందన్నమాట.
అమ్మా ఎట్ట వదిలించుకోండి, చాలా మేలు. అబ్బా చూడు ఎట్ట కరిచింది నన్ను.
ఎక్కడ కరిసింది?
ఇదిగో
ఇక్కడ కరిసిందిలే.
అబ్బా
ఏ బాగా
చూడండి ఎక్కడైతే కరుస్తుందో.
వేలు ఎగిరిపోతుంది నాకు అనవసరంగా.
ఎంటకాయ అయితే మామూలుగా అయితే మనకైతే పీతలు అయితే ఫుల్గా అయిపోయింది.
గట్టి గట్టి వదిలేలా నీకు ఇది.
చూసారా, మనకైతే ఇప్పుడైతే ఎంటకాలు చిక్కరతే చేసిండ్రన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంటకాలు అయితే ఎలా ఉన్నాయో. ఇకైతే మమ్మ ఇక్కడైతే నెల్లూరు పక్క అయితే ఎంటకాలు అని అంటామండి, అక్కడ అక్కడైతే పీతలు అని అంటారు. ఇక్కడ
కూర్చో కూర్చో దాన్ని.
చూసారా ఫ్రెండ్స్ ఎండ్రకాయలు ఎంత ఎన్ని ఎండ్రకాయలు పట్టుకొచ్చినారో. వేట అయితే నైట్ అంతా వేట అయితే చేసినారనమాట. ఇప్పుడైతే దీనిని అయితే అమ్ముకరాడానికి అన్ని పోతున్నారండి వీళ్ళైతే. చూడండి ఇవైతే చూడండి ఎలా కట్టి పెట్టినారో దీనిను, అంటే ఇవి కరవకుండా అనమాట. చూసారా చూసారా ఫ్రెండ్స్, కట్టి పెట్టినారు కాబట్టి నేను పట్టుకున్నా, లేదంటే ఇంకా నాకు చాలా అంటే చాలా భయం అండి ఎడగరుస్తాయని. చూడండి మూటలు కూడా అదే దాని కొండలు కూడా చూడండి ఎలా కట్టి పెట్టినారో. చూసారా ఎలా ఉందో, చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇదైతే. రా అల్లుడా, చూడండి మా అల్లుడే అండి పట్టుకొచ్చింది.
Hi friends.
ఎక్కడ పట్టుకొచ్చింది మేము? కాలో కాలో అవుతామా? చూసారా ఫ్రెండ్స్ ఎలా కట్టి పెట్టినారో దీన్ని. అదేనండి గుడ్డ పెండకలు చింపి మరీ ఏమైనా అయితే ఇలా అయితే కట్టి పెట్టినారండి దీనిని అయితే. చూడండి ఇవి కేజీ ఎంత?
రెండు వందల యాభై
రెండు వందల యాభైయా? చూసారా ఫ్రెండ్స్ చిన్న చిన్న వెండ్రకాయలు ఇవైతే చాలా టేస్ట్ ఉంటుంది, బాగా రేటు కూడా ఎక్కువ బాగా పోతాయండి. అలా అలాగే ఇంకా వచ్చేసి ఇక్కడైతే బాగా ఎక్కువ కొనుక్కుంటారనమాట. ఇవి తింటే జలుబు ఇంకా దగ్గు పరిచయం ఇవన్నీ రాదండి, ఉన్నా కూడా పోతాయి అన్నమాట. మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. చూడండి
చేయండి.
తీసి తీసి
వదులుతుంటే వెళ్ళిపోతుంది చూడండి.
ఊడిపోయినాయి. ఊడిపోయినట్టు కట్టాలి మళ్ళా.
ఊడిపోయినా కొన్ని.
మావా ఊడిపోయినాయి కడతారా?
నువ్వు కట్టలేవు
కడతలా మా తమ్ముడా.
వెళ్దా కట్టలేవా?
ఇక్కడ పెట్టేనా?
అది అందిసేది చనిపోయింది.
ఇది చనిపోయిందా?
ఇది చనిపోయిందంట, అందుకే ఎంత ధైర్యం పట్టుకున్నా.
పచ్చగట్ల అంటకెళ్ళే అదైతే పచ్చగట్ల అంటే ఫ్రెండ్స్. అదైతే గిట్లు ఉండే దీనికి గిట్ల అట్లా ఉండయో పచ్చగా ఉన్నాయి అనమాట. దీని గిట్లు ఉండే ఎర్రగా ఉన్నాయి. ఇకైతే ఎర్ర గిట్ల అనమాట.
ఎర్ర ఎర్రగా.
వీటిల్లో పచ్చగిట్ల అనేది రేటు పోద్దండి.
వీళ్ళ పేరు ఏం పేరు? ఈ ఎండ్రకాయల పేరు ఏం పేరు?
ఎంతలే
ఎంత కాయలే?
మూడు ఎంటకాయలు.
కానీ పేరు ఉంటుంది కదా, మూట ఎండ్రకాయ, ఇంకో వచ్చేసి ఏంది చిమ్మట ఎండ్రకాయ అని పేర్లు
అదే
ఇదే
అదే
ఉంటాయి కదా.
మూడంటకాయ, మూడు ఎంటకాయ.
మూటి అంటకాయ, మూటి అంటకాయ.
చూడండి
ఇవన్నీ అయితే మూడు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇకైతే ఇవి ఇవైతే చిన్నగా అయితే చిన్నగా కరసవు. చూడండి గిట్టకు వస్తుంది.
దబర దబర చచ్చిపోయినట్టు.
వా కొండి కరుస్తా కరుస్తా అంటుంది.
ఎలాగైనా చాలా కష్టపడినారండి వీళ్ళైతే. ఇంకా నైట్ అంతా పోయి బాగా వేట అయితే బాగా చేసినారనమాట.
ఇదే చూసారా ఇద్దమంటే ఎలా చేస్తుందో దిమ్మడుకో.
దాన్ని పట్టుకోవాలా, నాకు భయం వేస్తుంది.
అమ్మా
దాన్ని పట్టుకున్నావు నువ్వా? పట్టుకున్నానుకో ఇంకంతే, రప్ప రప్ప చేస్తుంది. అయ్యే
రప్ప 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 రప్ప
అబ్బా, నా చేతి కరిచేసింది తండ్రి.
చూడండి ఫ్రెండ్స్ ఎంటకైతే పట్టుకుందనమాట.
ఎంత
అక్కడైతే వేసేసి ఇస్త్రేసి ఇక్కడైతే చూడండి,
నేను అందుకే పట్టుకోలే నన్ను.
అక్కడ చూడండి ఎద్దు చేస్తుందో, బాహుబలి ఎద్దు చేస్తుందన్నమాట.
అమ్మా ఎట్ట వదిలించుకోండి, చాలా మేలు. చూడు ఎట్ట కరిచింది నన్ను.
ఎక్కడ కరిసింది?
ఇదిగో
ఇక్కడ కరిసిందిలే.
అబ్బా
లే బాగా
లేస మీరు
చూడండి ఎక్కడైతే కరుస్తుందో.
వేలు ఎగిరిపోతుంది నాకు అనవసరంగా.
ఎంటకాయ అయితే మామూలుగా అయితే మనకైతే పీతలు అయితే ఫుల్గా అయితే పవర్తో ఉంటాయి అనమాట.
గిట్లు గిట్ల గిట్ల వదిలేలా నీకు ఇది గిట్ల వదిలేస్తుంది.
ఎంతగా ఏదబ్బా, నేనేడ చూసుకుంటున్నా, అది అడుగుతున్నాను.
అక్కడ ఎంటకెళ్తా పట్టు మా తమ్ముడికి తెలుసు కదా, చెప్పలేరా నువ్వురే? నాయన
మా బావను కూడా పడేటట్లా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇదైతే ఇంకైతే మన సంధ్య అయితే గడిచిందన్నమాట.
ఇదో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎంతో కష్టపడి మీకు పట్టుకొని చూపిద్దాం అనుకున్నా, కానీ నేను బలైపోతున్నాను ఈరోజు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక్కడ గడిచిందన్నమాట. చూసారా ఇక్కడైతే ఇక్కడైతే ఘాటు మనకైతే ఆపిస్తుందన్నమాట.
వేలు చూడండి ఎట్ట పట్టుకుందో, ఎట్ట గట్టిగా పట్టుకోలే, పట్టుకుని
కరిసింది, కరిచేలేకైతే ఇంకా పెద్దగా జరిసింది.
వదిలేస్తే తండ్రి నేను.
సింపుల్ గా ఉందన్నమాట. ఎంటకైతే పవర్ జాస్తి అనమాట. నాటు ఎంటకైతే ఇట్టే ఉండదండి.
ఈ రోజు అనవసరంగా నా వేలు బలైపోతుంది తండ్రి.
కడతావునా? కడతావా?
చూడు
శైలి అయితే చూడండి ఎట్లా ఉన్నాయో అన్నకైతే. ఇంకా మా అన్న అనమాట. ఈ శైలి చూడండి ఇటైతే మొత్తం అయితే కోసినాయి అనమాట. ఎంటకాయలు మొత్తం ఎండితే ఎంటకాలండి. ఇది చూసారా
రెండు వందల యాభై కేజీ.
ఎట్టొస్తాయి ఇదిగో
ఇవన్నీ అయితే చిన్నవి అండి, ఇంకా అయితే ఇంకా మనకు సైజులు పెద్దగా ఉంటాయి. కానీ ఇదైతే ఇంక నా మా అన్న అయితే పట్టుకూడదు అయితే రేట్ ఎక్కువ అండి. ఎందుకంటే పచ్చడి ఎంటకాయ కాబట్టి ఇది పచ్చడి ఎంటకండి మా అన్న పట్టుకునేది రేట్ ఎక్కువ.
చూపి బావా ఇలా.
ఇంకొచ్చి ఇదిగో మాలుడు పట్టుకునేది అయితే దీని పేరు ఏంటంటే మామూలుగా ఎర్రగడ్డ అంటారు, అంటే ఎర్రగడ్డలు ఉంటాయి కాబట్టి గార్డెన్ అంటారు దీన్ని. ఇది రేటు తక్కువ మనకి. ఇదైతే బిగ్ అయితే పదమూడు వందలు పన్నెండు వందలు ఉంటుందండి రేట్ అయితే. అది పెద్ద ఉండాలా, కేజీ అయితే ఉండాలా. ఇవి మనకైతే చిన్నవి అనమాట. చిన్నవి అయితే చిన్నగా చితక కాస్తాయండి అన్నీ.
వామ్మో, హెట్ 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 హెటాక్ చేస్తుంది అది.
ఆడదులే హఠాకి చేస్తుందిలే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే కడుతున్నాం దానికి.
కాదా కాదా
నాకు భయం వేస్తుంది ఇంకా.
కాదా
చూడండి ఫ్రెండ్స్, ఎంటకైతే మన అయితే నా అల్లుడు అయితే కడుతున్నాడు అనమాట.
ఎప్పుడు
నాకు అస్సలు పట్టుకునేది రాదు.
సింపుల్గా
చూడండి ఎలా కట్టి పెడుతున్నాడు మొత్తం. అలా అయితే కట్టి పెట్టాలా, లేదంటే అవి అయితే నన్ను గరిచినట్టే గరిచేస్తాయి. అది కాక వేలు కట్ అయిపోద్దండి.
ఇలా సైడ్ గిట్లకైతే అట్లా వేసుకొని ఇలా అయితే కట్టాలండి.
మన కత్తెరలు ఉన్నట్టుండయి దానికైతే.
తాడు ఊడిపోయింది గమనిస్తుంది.
నేను చెప్తానే ఉన్నా అప్పటికి.
మీ అత్త చెప్తున్నానులే,
అదే
అత్త చెప్తాను.
కరుసు దత్త పట్టుకోడు దత్త అంటావంటే మీ అత్త అట్టే ఉంది, ఇంకా పట్టుకుందిలే.
ఏంటి గిరగడలో భయం వేసేసింది నాకు.
చేతులు కట్టాలంటే నీళ్ళలో వలేసినప్పుడు బోగేస్తే కాళ్ళకి కాళ్ళకి ఇంకనేమిలే గజ్జి బజ్జి కాళ్ళు అయితే మనకైతే బాగా గరిచి అంటారు.
కాదు చూడు మేడం, అన్నీ భయాలు మేడం.
అయితే నైట్ అయితే మీకైతే ఈ వెంటకాయలు అయితే బాగుంటాయండి, ఒడ్డుకొచ్చి ఉంటాయి అనమాట. చూడండి ఎంటకాయలు వెంటకాయలని దాడి చేస్తున్నాయి, మీకు కనిపిస్తున్నాయి. మొత్తం అయితే కట్టుంటారు అనమాట ఎంటకాయలని. జాగ్రత్తగా అయితే పట్టుకోవాలా, ఏ మాత్రం మిస్ అయ్యిందంటే అంతేనండి.
ఇదో నాకు కట్ అయిపోతుంది వీలు.
ఏ
ఊడిపోయిందా
ఓడలేదులే, రోజే ఉంది అంతే, బాగుందిలే.
చూడండి ఫ్రెండ్స్. బతినేటి బతినేటి మొత్తము ఈ ఈ టబ్బులు అయితే వేస్తున్నాడు అనమాట. చూడండి ఇవి అమ్మడానికి, ఇంకా చనిపోయేటి పక్కకు తీసేస్తున్నారు.
అదే పొక్కులు మూలలు కట్టేవు చూడు నువ్వు.
ఇది ఇది పట్టుకుంటుందా? చాలా పెద్దగా ఉంది ఇది.
ఆల్సిన వాళ్ళకనైతే పట్టిందండి ఎంటకైతే. మళ్ళీ ఒకటి పోయిన తర్వాత ఒకటి చేతులు పడుకున్నమాట.
ప్రాణం ఉందా లేదని చూస్తున్నావా?
చెకింగ్ చేస్తాడు అనమాట. పోయిందా? ఉన్నదే, బతికే ఉంది.
బతికే ఉందిలే.
నువ్వు గిట్ల వదిలేవు అనుకో.
ఏ ఏ
ఒకదాని కట్టలేక నానా తిప్పలు పడతాడు పాపం మా బావ.
ఓ ఓహో
బావ మళ్ళీ ఎట పట్టిన బావ నువ్వు?
నేను కాదమ్మా, నాయన మీ అల్లుడేనా?
అల్లుడేనా? మా అల్లుడే.
పెద్ద అల్లుడు.
పెద్దలుడా?
చిన్న అల్లుడు.
ఇదే చూడండి, మామూలుగా మనకైతే చచ్చిపోయినట్టుగా ఆపిస్తుందండి ఇది.
యుద్ధాలు రాత్రి యుద్ధాలు యుద్ధాలు
దానికైతే వదిలేసిన తర్వాత అయితే చూద్దురు.
అలాగలే కదా వచ్చింది ఇది.
చూసారా, నన్ను మీరు హెచ్చరించిపోయినందుకు మీకు వేట బాగా జరిగింది. <laughs> జరిగిందా లేదా చెప్పండి.
రే రే ఇదా ప్యాన్ దీని
ఏం ఫ్రెండ్స్
అది కట్టలేకపోతున్నాను అన్న.
ఏంటో
కష్టపడ్డా
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, దాని దగ్గరే మేము బలైపోతున్నాం.
ఏమిదే వేసేది వాళ్ళు దబరేసేది మీద
ఒకసారి గట్లా చేపట్టినా వద్దా? బజ్జి బజ్జి చెల్లి చెల్లి
ఏమమ్మా
చెప్పు అల్లుడా, ఇలా కట్టుకుంటే మనకు అమ్ముడు పోతాయి బాగా.
ఇంకా కట్టిపెట్టి ఏం చేస్తుంది?
ధైర్యం
గట్టిగా మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎండకాయనైతే మనం ఇలా అయితే కట్టి చూపిస్తాను.
ఏమా
చూడండి ఇలా కట్టాలి ఎండకాయని. ఫస్ట్ అయితే గిట్లయితే మనం ఇలా తోసుకొని ముందుకి ఇలా అయితే తాడైతే తీయాలి. ఇలా వేసిన తర్వాత చూసారుగా, మళ్ళీ ఈ గిట్ల సందు ఇట్ట తాడు రావాలి, ఇట్ట లాగాలన్నమాట. చూడండి ఇలా పట్టుకున్నప్పుడు దీన్ని ఇట్లా లాగితే ఇట్ట వస్తుంది. చూసారు కండి, మనం అయితే ఇలా కట్టాలి ఎండకాయని. ఇలా కట్టిన తర్వాత ఇలాగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదిగో చిన్న గిట్ల సందు ఇక్కడ రావాలన్నమాట తాడు వెనకాల. చూసారుగా మామ, చూడు మామ, ఇదే దానికి ట్రైనింగ్.
మామా
చిన్న మామ
ఇంతేనా కట్టేది?
ఎవరన్నా ఒకవేళ పట్టుకున్న వాళ్ళు ఉంటే, ఎవరన్నా ఒకవేళ అమ్ముకోవాలనుకుంటే అలా కట్టుకోండి.
ఇంతే కట్టేది.
మీకైతే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా కట్టి ఎలా చూపిస్తున్నాడు మీకైతే మా అల్లుడు అయితే. అలాగే బాగా అర్థమయ్యేలాగా కూడా చెప్తున్నాడు చూడండి మీకైతే.
చూడండి ఫ్రెండ్స్, మనం ఏం చేస్తున్నా కూడా మనం ఏం చేయదు ఇంకా.
ఏది చూసారా ఫ్రెండ్స్, ఇదే నన్ను అయితే కరిచిందనమాట ఎండ్రకాయ. ఇదిలి చేసిన, లేదంటే ఇంకా చూడండి దీని కత్తెరలు చూడండి ఎలా ఉన్నాయో, సేమ్ ఇంకా మన కత్తెరలు ఉన్నట్టే ఉన్నాయి.
ఏం చేస్తుంది
ఏ మాత్రం మనం వేలు పెట్టినామంటే కట్ అయిపోద్ది ఫ్రెండ్స్, వేలు ఆకుదాకా కట్ అయిపోతుంది అనమాట. చూడండి చూడండి మొత్తం బతినే బతినేటి మొత్తాన్ని తీసి ఇంకా పక్కకేస్తున్నారండి, ఎందుకంటే అమ్మడానికి అనమాట. అయితే సముద్రం ఎండకాయలు అని అంటారు దీన్ని.
సముద్రం నుంచి వస్తాయి.
నాకు భయం వేస్తుంది బావా,
పట్టుకొని
బతికే ఉంది. చూసారా ఫ్రెండ్స్, బతికినేటన్నీ ఒక పక్కకేస్తున్నాడు బావ అయితే. చూడండి తాళ్ళు ఎలా కట్టి పెట్టినాడు మా అల్లుడు. ఎవరన్నా కొనుక్కునేటోళ్ళకైతే వాళ్ళకైతే ఇంకా ఈజీగా అయితే కొనుక్కుంటారండి, ఎందుకంటే దానికి కట్టి పెట్టాలి.
దాని చేయండి పెట్టు.
అలా కట్టి పెట్టకపోతే ఇంకా వాళ్ళని కూడా కరిచేస్తాయి అనమాట. తూకం వేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందని అలా కట్టి పెట్టేయరండి.
ఈ కూరకే అంటే గిట్టలేనండి, అంటే గిట్టలు అంటున్నా అమ్ముడు పోయింటి. మరి చూడు అట వస్తుంది.
గిట్టలు అనేటివి అమ్ముడు పోతాయి అంటే ఎందుకంటే గిట్టలే కదా బాగా తినేది.
ఏ నేనే రాజు అంటుంది. అబ్బా
ఒక్కరో మిస్ చేసింది.
అబ్బా చూడండి ఈయనది పెడుతున్నమాట చెయ్యా, తలగిరుకుంటున్నాడు అనమాట. అది ఎట్ట కరుస్తుంది ఏంది నాయనా అని భయపడుతున్నమాట. ఊరిని చూడండి సింపుల్ గా.
ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి ట్రై చేసావా?
దాంతో ట్రై చేసానంటే కూడుగా
<laughs>
గెంటితేనే కూడు.
ఒక్కసారి రుచి చూడు బావా ఎలా ఉంటుందో.
నాకు చూడొద్దు, నాకు చూడు శివరాత్రి కనిపించింది అక్కడ.
శివరాత్రి తిరునాళ్ళు జరిగింది అదేమన్నా.
తాడైతే వేసి అయితే దాని అయితే పడుతున్నాడండి, పైకి అయితే లాగుతున్నాడు అనమాట.
ఓ ఓ ఓ ఓ ఓ
చూడండి చూడండి ఫ్రెండ్స్. ఆహాహాహా.
జారుతుంది గోరా, గోరు జారుతుంది.
లాగుతుందా?
దాడి పట్టుకుంటుందో మళ్ళీ ఈ ఈ చెయ్యి కూడా దీనికి చెయ్యి చూడట్టుందా.
ఓ ఏమో ఫాస్ట్ వస్తుంది వెనక్కి చెయ్య.
చూడండి ఫ్రెండ్స్, అసలు అవి కట్టాలంటే చాలా కష్టం అండి. కాకపోతే ఇక్కడ అలవాటు ఉండాలా బాగా కట్టాలంటే, లేకపోతే ఇంకేం లేదు ఫ్రెండ్స్.
వస్తుంది పైకి.
చూడండి ముగ్గురు కష్టపడుతున్నారు. ఏ మాత్రం ఏమైనా వేలు కనబడిందంటే కట్ అయిపోతుందండి. అంత పవర్ఫుల్ అనమాట, కత్తిరల కన్నా పవర్ఫుల్ అనమాట దాని గిట్టలు. చూడండి ఎలా ఉన్నాయో.
Cut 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 camera camera camera.
మా బావ భయపడిపోతుందండి.
ఇదే చూడండి ఎట్ట అందుకుంటుందన్నమాట చేతికైతే. ఇంకా చేతికి గిట్ట యువత అందద్దని అయితే లాక్కుంటుందన్నమాట చేతికి.
సహాయం చేయి అల్లుడికి. చూసారా ఫ్రెండ్స్,
ఏం చేస్తుంది?
చూసారా అట్ట అయితే నడుతుందో ఈ గోరులతోటి.
కదలలేదే.
ఏది ఇదే
అంటే మళ్ళా
చూడండి దానికి కదులుతుందో లేదో అనేది చూస్తున్నాడు, బతికుందా లేదంటే చచ్చిపోయిందని.
ఇది
ఇది మాత్రం చూడండి, వదిలితే
తనకలాడుతుంది అంతే,
కాళ్ళు కాళ్ళు
వదిలితే ఇంకేం లేదు, పని పట్టేస్తావా అంటది అది.
తాడేసి వస్తుందండి. ఇదనమాట చూసిరా ఎట ఎటుంది అటకాయ.
పచ్చడి ఎట్లాగా ఉంటుందా?
మా బావ మాత్రం చాలా భయపడుతున్నాడు అండి చూడండి. కాదు బావా, ఒకసారి నువ్వు కట్టవా? ఒకటి ఒకటన్నా కట్టు.
కట్టినా రాత్రి అన్నీ నేనే కట్టినా.
రాత్రి నువ్వే కట్టినవా? లేదు ఇప్పుడు కట్టు బావా చూద్దాం.
ఇది పెట్టనా ఎట ఒగ్గట్ట
చేతులు అదంతే వేసేయి, అంతే వేసేయి. అల్లుడు పట్టుకురావటం, నేను కట్టడం. పెద్ద అల్లుడు
చిన్న ఇద్దరు ఇద్దరు ఇద్దరా ఒక్కడేనా?
వచ్చారు.
చూసారా ఫ్రెండ్స్, ఇది చూడండి ఎలా ఉందో.
ఆరి చేతులతో గబ్బ దాకా అది కట్ట తిప్పితే కన్నా సినిమా చూపిస్తుంది బాహుబలి ఇద్దమే.
సేపు ఉండకూడదు, అప్పుడే వేసిపోతాం మనం.
చూడ్డానికి ఏమో చిన్న చిన్నవి ఉన్నాయి, కానీ ఇవైతే
ఇది చూసిరా బాహుబలి ఎట్టుందో బాహుబలి. రే రాబాక అమ్మిడికి ఇది పెడనా చీపెడనా చీపెడనా ఇది చూసి ఎట్టుందో.
ఓహో ఓహో జాగ్రత్త
అబ్బా ఇది చూడు గిస్తుంది గిట్లతో.
గిస్తుందా? అలా కాదమ్మా, దాన్ని ఇప్పిదీసి ఒకసారి కనిపించుకో, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట వేలు గరిస్తే.
గిచ్చుతుంది ఇది. ఇదిగో మొత్తం అయితే పెట్టడండి. కోతులు
అన్నీ పోతే.
ఏంటి అన్ని
కాదు బావా, అవి ఎంత ఎంత ఎడలకు ఉంటాయి పెద్ద అయితే?
ముక్కుడనా?
వస్తాయి కేజీ అర కేజీ
అంత సైజు వస్తాయా? ఇప్పుడు ఏమంటావు, అంత పెద్దగా లేవే.
చిన్నయ్య కదా ఈ పిల్లలు కదా.
ఉన్నాయి పిల్లలు.
అవి పెద్ద టైం అవుతుందా?
రాత్రి నీళ్ళు ఎక్కువైన వల్ల పెద్ద రాలా దరికి. అది అమావాస్య కోట్లు కదా.
ఆహా, అందుకనే.
ఇవైతే ఇంకనైతే మనం అయితే రొయ్యలు వేటకెళ్ళి వెళ్ళినప్పుడు అయితే బో గరస్తాయండి ఈ కాళ్ళకి అడుగు పెడితే చాలు.
కాదు బావా, రాత్రి ఎన్ని గంటలప్పుడు పోయినారు మీరు?
మేము రాత్రి ఏడుకి వెళ్ళాం,
ఏడు గంటలకు పోయి మళ్ళీ ఎన్ని గంటలకు వచ్చినారు?
ఉదయం ఐదుకి వచ్చాం.
ఒరే దేవుడా! చూసారా ఫ్రెండ్స్, ఏడు గంటలకు వెళ్ళి ఇంకా ఆమెనా మళ్ళా చీకట్లో ఐదు గంటలకైతే వచ్చినారంట. ఇది అయితే పట్టుకొని అదేనండి వేట అయితే చేసుకొని వచ్చినారనమాట. ఎండ్రకాయల వేట చూడండి.
ఎండ్రకాయలు
ఏవో అయితే పడుకోవచ్చు ఇంకా.
ఏంది ఏంది బాబు ఇదేంది రంగు రంగులు ఉంది?
అడుగాడు ఎంటకాయ.
అదే రంగు రంగులు ఉంది ఇది మాత్రం.
పడుకానా పడుకానా
చేపల వేట చేయలేదా?
చేపలు చేయలే, నీళ్ళు
ఇది పవర్ఫుల్గా ఉంది.
ఓన్లీ ఎండ్రకాయలు మాత్రమే చేసినారా వేట?
జాస్తి. ఇప్పుడు గట్టే తిన్నట్టే ఉన్నారా?
ఎందుకని అలా కట్టేది దళను?
కరవకోకుండా కరవకుండా బతుకుంటుంది.
ఇలా కడితే మనల్ని అయితే ఏం చేయదన్నమాట.
అలాగే ఫ్రెండ్స్, ఎండ్రకాయలు అయితే మొత్తం అయితే కట్టే అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా దీనిని అయితే అమ్ముకురావాలన్నమాట. ఇంకా మా అల్లుడు అయితే వెళ్తారనమాట. చూసారా, వేట అయితే చాలా అంటే చాలా బాగా చేసినారు ఫ్రెండ్స్. బా అదేనండి, ఇంకా మా అల్లుడు మాత్రం సూపర్ చేసినారనమాట. నైట్ అంతా వేట చేసి ఇవైతే పట్టుకొచ్చినారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటామండి. ఓకే బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.